ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలై బాక్సాఫీస్ వద్ద సత్తా చాటిన చిన్న సినిమా Tourist Family. ఇప్పుడు ఈ మూవీ ఓటీటీలో దూసుకుపోతుంది. తమిళంలో సూపర్ హిట్ అయిన ఈ చిత్రాన్ని Telugu Dubbing వెర్షన్ ఓటీటీలో దూసుకుపోతుంది. ఇక ఈ సినిమాలో చిన్న పాత్రలో కనిపించి పాపులర్ అయ్యింది ఓ చిన్నది. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? Tourist Family ఇప్పుడు ఓటీటీలో సంచలనం సృష్టిస్తున్న సినిమా ఇది. తమిళంలో సూపర్ హిట్ అయిన ఈ సినిమాను Telugu Dubbing వెర్షన్ OTTలో రిలీజ్ చేయగా విపరీతమైన రెస్పాన్స్ వస్తుంది. ఇందులో చిన్న పాత్రలో కనిపించి తెగ ఫేమస్ అయింది ఓ అమ్మాయి. పైన ఫోటోలో కనిపిస్తున్న ఈ చిన్నది ఎవరో తెలుసా? Tourist Family సినిమాలో చిన్న పిల్లాడిగా నటించిన Kamal Jagadish కాకుండా ప్రధాన పాత్రధారి Dharamdas ఇంటి యజమాని కూతురిగా కనిపించింది. ఈ సినిమాలో ఆమె పాత్ర చిన్నదే అయినప్పటికీ యువతకు ఈ బ్యూటీ తెగ నచ్చేసింది. దీంతో ఆమె గురించి తెలుసుకోవడానికి తెగ సెర్చ్ చేస్తున్నారు నెటిజన్స్. ఈ చిత్రంలో ఆమె నటనకు అడియన్స్ ముగ్ధులు అవుతున్నారు. ఈ బ్యూటీ అసలు పేరు Yogalakshmi. చూడటానికి డస్కీగా ఉన్నప్పటికీ ఆమె నటనకు అడియన్స్ ఫిదా అవుతున్నారు. ఇందులో ఆమె ప్రపోజల్ సీన్ను మరీ మరీ చూస్తున్నారు. Yogalakshmi తమిళంలో మంచి గుర్తింపు తెచ్చుకున్న నటి. ఇదివరకే తమిళంలో హార్ట్ బీట్, సింగపెన్నె వంటి వెబ్ సిరీస్ చేసింది. కానీ Tourist Family సినిమాతోనే గుర్తింపు తెచ్చుకుంది. ఇటీవల యూట్యూబ్లో తెగ ట్రెండ్ అవుతున్న మ్యాచ్ ఫిక్సింగ్ షార్ట్ ఫిల్మ్లోనూ నటించింది. తమిళనాడుకు చెందిన ఈ అమ్మడు ఇప్పుడిప్పుడే సినీరంగంలో పాపులర్ అవుతుంది. Tourist Family తర్వాత యోగలక్ష్మికి మరిన్ని అవకాశాలు వస్తున్నట్లు తెలుస్తోంది. ఇక సోషల్ మీడియాలో ఈ బ్యూటీ చాలా యాక్టివ్. అటు గ్లామరస్గా కనిపిస్తూనే ఇటు చీరకట్టులో ఎంతో పద్ధతిగా కనిపిస్తూ ఆకట్టుకుంటుంది. తాజాగా ఈ అమ్మడు కొన్ని లేటెస్ట్ స్టన్నింగ్ ఫోటోస్ తెగ వైరల్ అవుతున్నాయి.